5 days school holidays, స్కూళ్లకు 5 రోజులు వరస సెలవులు. విద్యార్థులకు శుభవార్త. July నెలలో 13వ తేదీ నుంచి విద్యార్థులకు 5 రోజులు వరస సెలవులు రానున్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోండి. July 13న రెండో శనివారం, మరుసటి రోజు ఆదివారం కావడంతో తెలంగాణ, ఏపీల్లోనూ 2 రోజులు స్కూళ్లు మూతపడనున్నాయి. దీంతో పాటుగా తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో హిందూ, ముస్లిం అని తేడా లేకుండా పీర్ల పండుగ పెద్ద ఎత్తున జరుపుకుంటారు. పీర్ల పండుగ, మొహరం సెలవును ఇరు రాష్ట్రాల్లోనూ July 17న నిర్ణయించారు. కాగా July 15, 16 తేదీలు పని దినాలుగా ఉంటాయి. అయితే రంజాన్, బక్రీద్ పండుగల తర్వాత ముస్లింలు జరుపుకునే ఏకైన పండుగ మొహరం. దీనిని హిందూ, ముస్లింలు ఐక్యతగా జరుపుకోవడంతో గ్రామాల్లో ముందుగానే పండుగ వాతావరణం నెలకొంటుంది. July నెలలో 27, 28 తేదీల్లో కూడా వరుస సెలవులు రానున్నాయి.